Hello guys, welcome to my channel. This is Akanksha. My daughter name is Liyanshi. నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా బేబీకి నేను బొమ్మలతో ఎలా ఆడిపిస్తానా అని. ఇవాళ మీకు చూపిస్తాను. మోస్ట్లీ తను ఒక హాఫ్ అన్ అవర్ అస్సలు ఎడవకుండా ఆడుకుంటుంది. ఇంకా సమ్టైమ్స్ తను ఆడుకోకుండా ఏడ్చిందో నేనే వచ్చి కూర్చొని తనకి ఆడిపిస్తా. స్టార్టింగ్లో అయితే నేను ఆడిపించేదాన్ని, ఇంకా స్లోగా తనే ఆడుకోవటంతో ఇంకా అలవాటైపోయింది తనకి. ఇంకా నన్ను ఎవరు ఎత్తుకోరని మేబీ తను అనుకుందేమో, తనే ఆడుకోవటం స్టార్ట్ చేసింది. అండ్ నేను ఏడ్చినా వేస్ట్, మా మమ్మీ వాళ్ళు నన్ను అసలు ఎత్తుకోరు అనుకుందేమో. నేను ముందు వీడియోస్లో చెప్పాను కదా, వాళ్ళకి ఎక్కువగా మనం ఆడుకోవటం అలవాటు చేయాలని. ఏడ్చినా కానీ పైకి తీసుకోవటంతో వాళ్ళకి అదే అలవాటు అవుతుంది మళ్ళీ. అలాగే వాళ్ళకి ఇంకా ఊరికే ఊరికే ఏడవటం లైక్ అలా చేస్తారు. అదైతే అస్సలు నేర్పించకండి. అండ్ మోస్ట్లీ మనం చిన్నపిల్లలకి ఏదైతే చూపిస్తామో అదే కదా వాళ్ళు నేర్చుకునేది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ముందు మనం గొడవ పడటం కానీ తిట్టుకోవటం కానీ ఇలా చేయటం వల్ల వాళ్ళు కొంచెం అవన్నీ చూస్తూ పెరుగుతారు కాబట్టి వాళ్ళు కూడా సేమ్ అలాగే నేర్చేసుకుంటారు. కాబట్టి ఇలా నేర్పించకుండా మనం వాళ్ళ ముందు ఎంత హ్యాపీగా అయితే ఉంటామో, గొడవలు ఏం లేకుండా, లైక్ తిట్టుకోకుండా, అలా మనం వాళ్ళ ముందు సరదాగా వాళ్ళతో ఆడుకోవటం లైక్ ఇవన్నీ చేస్తే వాళ్ళు డెఫినెట్గా మనల్ని చూసి పెరుగుతారు. కాబట్టి మనలా కొంచెం వేరే హ్యాబిట్స్ కాకుండా కొంచెం వాళ్ళు సరదాగా ఆడుకోవడం కానీ అందరితో కలిసిపోవటం కానీ ఇవన్నీ నేర్చుకుంటారు. మనం వాళ్ళకి ఎంతైతే డిసిప్లిన్ మనం చూపిస్తామో మన దగ్గర నుంచి, వాళ్ళు కూడా అదే డిసిప్లిన్ అనేది నేర్చుకుంటారు. అండ్ నేను చూసిన దాని ప్రకారం అయితే చాలామంది పేరెంట్స్ అసలు నీకు డిసిప్లిన్ లేదు అని చెప్పేసి వాళ్ళని తిడుతూ ఉంటారు. అసలు ఎందుకలా? మనం వాళ్ళ ముందు గొడవలు ఏం లేకుండా మనం కొంచెం వాళ్ళతో అలా టైం స్పెండ్ చేయడం కానీ అలా చేస్తే వాళ్ళు కొంచెం ఏం నేర్చుకోరు. మనం వాళ్ళ ముందు గొడవలు పడటం లైక్ ఇలా ఇవన్నీ ఉంటేనే కదా వాళ్ళు అవన్నీ చూసి నేర్చుకొని వాళ్ళు అల్లరి చేయడం కానీ చాలా ఓవర్గా ఇంకా మాట వినకపోవడం కానీ ఇవన్నీ వాళ్ళు మనల్ని చూసే కదా నేర్చుకుంటారు. సో తప్పెవరిది? మన దగ్గర నుంచే కదా క్రియేట్ అయింది వాళ్ళకి. చాలా వరకు ఎందుకు అలా అనడం? నేను చూసిన దాని ప్రకారం అయితే మోస్ట్లీ చాలా వరకు ఇలానే అంటారు, నీకు అసలు డిసిప్లిన్ లేదు అది అని వాళ్ళకి అలా తిట్టడం. అసలు అలా ఎందుకు? వాళ్ళు సగానికి సగం చేంజ్ అయ్యేది మన దగ్గర నుంచి నేర్చుకునేది మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం మన దగ్గరని చూసి నేర్చుకుంటారు కదా, మనల్ని చూసే కదా వాళ్ళు నేర్చుకునేది.
You know నన్ను అడిగితే అయితే మీకు తెలియకుండానే మీరు మీ పిల్లలకి ఏదైనా విషయంలో ఎంకరేజ్ చేయకుండా ఈ ఏ డిసిప్లిన్ లేదు ఇలా అనేసి వాళ్ళని డిస్కరేజ్ చేస్తున్నదైతే మీరే. You know నేను చెప్పాలనుకుంది ఏంటంటే, వాళ్ళు మనల్ని చూసే ప్రతి ఒక్కటి నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళ ముందు మనం ఎంత సరదాగా ఎంత హ్యాపీగా ఎలా ఉంటామో వాళ్ళు అలాగే నేర్చుకుంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనం ఇంతలా కష్టపడేది వాళ్ళ కోసమే కదా, మనం ఇంతలా సఫర్ అయ్యి ఇన్ని టెన్షన్స్ ఇవన్నీ వాళ్ళ కోసమే కదా. సో మనకున్న వాల్యుబుల్ టైంలో ఎంతో కొంత అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా వాళ్ళతో స్పెండ్ చేయాలి. ఎక్స్పెషల్గా నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, మా ఇంటి దగ్గర ఒక పిల్లాడు, అక్క నాతో మా మమ్మీ డాడీ అసలు టైమే స్పెండ్ చేయరు, వాళ్ళ పనులు వాళ్ళే అక్క, నేనంటే అసలు ఇష్టమే ఉండదు అని తను నాతో చెప్పాడు. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, అలా వాళ్ళకి ఏదో బిజీగా ఉన్నారేమో, వాళ్ళది కొంచెం వాళ్ళు ఏదైనా పనిలో పడి సఫర్ అవుతున్నారేమో, అదంతా తినకి తెలియదు కదా. తినేమనుకుంటాడు, నాతో అసలు టైమే స్పెండ్ చేయట్లేదు మా మామ్ ఆర్ డాడ్ ఇలా ఫీల్ అవుతున్నాడు. అసలు ఎందుకు అంటే ఎన్ని పనులు ఏమున్నా కానీ ఎంతో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా తనతో స్పెండ్ చేస్తే తనకు ఆ ఫీలింగ్ అనేది ఉండదు కదా. అంటే అంత చిన్న బాబుకి అప్పుడే మా పేరెంట్స్ నాతో టైం స్పెండ్ చేయట్లేదు, నాతో ఆడుకోవట్లేడు అన్నట్లు క్రియేట్ అయిపోయింది కదా. నేనైతే ఆ బాబుతో చెప్పాను, నువ్వు నాన్న అలా అనకూడదు, మీ మమ్మీ ఆర్ డాడీ నీకోసమే కదా కష్టపడేది, నీకు చాక్లెట్స్ ఆర్ బిస్కెట్స్ అని నీకే కదా కొనిస్తారు, నీకు ఏం అడిగినా నీకు వాళ్ళే కదా తీసుకొస్తారు, నువ్వు అలా అనకూడదు కదా అని చెప్పేసి ఆ బాబుతో చెప్పాను. కానీ నేను తనకి కొంచెం కన్విన్స్ చేసి తను డిసప్పాయింట్ అవ్వకుండా తనకి నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను. కానీ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నేనేం చెప్పలేను కదా. నేనైతే ఈ వీడియో వాళ్ళ దాకా వెళ్ళాలనుకుంటున్నా. ఏమో మేబీ ఈ వీడియో చూస్తే అన్న ఒక హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ అయినా వాళ్ళు చేంజ్ అవుతారేమో అన్న హోప్ అయితే ఉంది నాకు డెఫినెట్గా. సో గైస్, మీరైతే ఈ మిస్టేక్ని అస్సలు చేయకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, నా బేబీ అయితే త్రీ మంత్స్కే నేను తనతో డే మొత్తం టైం స్పెండ్ చేస్తా. బట్ వాళ్ళ డాడీ వచ్చాడో ఈవినింగ్ చిట్టి తల్లి అని పిలిచేసరికి వాళ్ళ డాడీకే చూస్తుంది, కొంచెం అరవడం, కేకలేయడం, ఇంకా ఆటోమేటిక్గా స్మైల్ వచ్చేస్తుంది ఆమె ఫేస్లో. ఇంకా వెళ్ళిపోవాలి, ఎత్తుకోవాలి ఆయన అని చెప్పేసి కొంచెం అట్లా ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఆమె లోపల స్టార్ట్ అవుతుంది. డే మొత్తం నేను ఉంటానా తనతో తనతో ఆడిపిస్తూ కొంచెం అంటే తనకి చూసుకోవడం కానీ ఫే డే మొత్తం నన్నే చూస్తుంటుంది కదా. కానీ ఈవినింగ్ వాళ్ళ డాడీ వస్తే చాలు, వాళ్ళ డాడీతోనే ఇంకా కొంచెం అంత నేను రమ్మని చెప్పేసిన కొంచెం నా దగ్గరికి రావాలని అంత లైక్ చేయదు మోస్ట్లీ.
మేబీ నా డాటర్ మార్నింగ్ నుంచి మా మమ్మీని చూస్తూనే ఉన్నా, ఇంకా ఏం చూస్తానులే అని అనుకుంటుందేమో నాకు తెలిసి అయితే. కానీ గాయస్, జనరల్గా అంటారు కదా ఫాదర్స్కి వాళ్ళ డాటర్స్తో ఎక్కువ బాండ్ అనేది ఉండిద్ది అని. మేబీ ఇదేనేమో కదా ఎగ్జాంపుల్. ఈమెకి కూడా కొంచెం వాళ్ళ డాడీ అంటే కొంచెం ఎక్కువ లైక్ అనేది స్టార్ట్ అయిపోయింది ఇప్పటి నుంచే. నేను వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళింది అనుకో, if in case నేను ఎంత పిలిచినా రా బేటా నా దగ్గరికి కానీ ఎంత పిలిచినా అస్సలు నన్ను చూడని కూడా చూడదు. అసలు ఎవరో ఈమె అన్నట్లే చూస్తుంది, కొంచెం పట్టించుకొని పట్టించుకోదు అసలు నన్ను ఎంత పిలిచినా కానీ. మీరు కూడా ఇంతేనా? మీ ఫాదర్ మీద మీకున్న అఫెక్షన్ అండ్ మీ ఫాదర్ మీద మీకున్న లవ్ నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు మీ ఫాదర్ అంటే ఎంత ఇష్టమో మీ ఫీలింగ్స్ని, మీకు కొంచెం వాళ్ళ మీద లవ్ని నాకు కామెంట్ బాక్స్లో అయితే ఎక్స్ప్రెస్ చేయండి. కానీ గాయస్, నేను డే మొత్తం తనతో టైం స్పెండ్ చేస్తా కదా, నేను ఖాళీగా ఉన్నప్పుడు తనని ఆడిపిస్తుంటా. తనకి మోస్ట్లీ నేను చాలా వరకు అయితే తనకి ఎంతవరకు నాకు పాసిబుల్ అయినంత వరకు తనకి ఆడిపించడం కానీ, తనకి ఏదైనా కానీ కొంచెం చూడడం కానీ అంతలా నేను డే మొత్తం చేస్తుంటా. కానీ నా దగ్గరికి మాత్రం అస్సలు రాదు చాలా వరకు. ఇంకేమో వాళ్ళ డాడీతో ఎక్కువ కనెక్షన్ అనేది ఉంటుంది తనకి ఇప్పటి నుంచే. మళ్ళీ అసలు నాకే షాక్ అనిపిస్తుంది. If in case వాళ్ళ డాడీ వచ్చినాడా ఈవినింగ్ ఆఫీస్ నుంచి, ఇంకంతే, ఆమె ఆడుకోవాలి వాళ్ళ డాడీతో, ఎప్పుడు ఎత్తుకుంటాడో నన్ను ఎప్పుడు ఎత్తుకుంటాడో అని చూస్తూ ఉంటుంది. ఇంకా అసలు నాకే షాక్ అనిపిస్తుంది. నాకు విచిత్రం ఏంటంటే తను రాగానే చిన్ని తల్లి అని పిలవగానే నవ్వుతూ వాళ్ళ డాడీకేసి కేకలేస్తూ కొంచెం అరవటం కానీ అలా చేస్తుంది. కొంచెం ఇంకా ఆరాట పడుతుంటుంది, నన్ను ఎత్తుకోవాలి, ఇంకా మా డాడీ వచ్చిండు నన్ను ఎత్తుకుంటాడు, పైనకి ఎత్తుకుంటాడు అని చెప్పేసి. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, నేను ఏ టు జెడ్ మొత్తం అన్నీ తనకు చూసుకుంటానా, కానీ నన్ను మాత్రం అస్సలు పట్టించుకోదు. వాళ్ళ డాడీతోనే ఆ ఎఫెక్షన్, ఆ బాండింగ్ అనేది తనకి స్టార్ట్ అయిపోయింది. అందుకే అంటుంటారేమో డాటర్స్ ఫాదర్స్కి ఎక్కువ కనెక్షన్ అనేది ఉంటుందని. నేనైతే అసలు ఈ విషయంలో అయితే చాలా అంటే చాలా షాక్ అసలు. మొత్తం డేస్ ఆమెకి చూసుకోవడం మొత్తం మమ్మీ కావాలి, వాళ్ళ డాడీతో మాత్రం ఆడుకోవాలి. ఇంతేనా మీ ఇంట్లో కూడా? సీరియస్లీ గైస్, ఇంకొకటి ఏంటంటే నేను బిఫోర్ మ్యారేజ్ అయితే ఎవరైనా చెప్తున్నది మా ఫ్రెండ్స్ కానీ ఇలా చేస్తారు నా బేబీ అలా చేస్తారు అని చెప్పేసి, కానీ నాకు అంత ఇంట్రెస్ట్ అనేది ఉండకపోయేది సీరియస్గా. వాళ్ళు అది ఇది వాళ్ళది చెప్ వాళ్ళ ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేస్తుంటే అరే ఎందుకు ఇంతలా చెప్తున్నారు, అసలు ఏముంది దానిలో, అంత స్పెషల్ ఏముంది అని అనుకునేదాన్ని సీరియస్గా. కానీ ఇప్పుడు నాకు ఒక బేబీ వచ్చేసినాక వాళ్ళు చేసిన చిన్న చిన్న మూమెంట్స్ కూడా నాకు ఎలా అంటే చాలా హార్ట్కి టచ్ అయిపోయేలా, అరే నవ్వింది ఆడుకుంటుంది అన్నట్లు నాకు కొంచెం ఆ ఫీలింగ్స్ ఎంత హ్యాపీగా ఉంటాయా అన్నట్లు నాకు ఇప్పుడు అది ఎక్స్పీరియన్స్ చేస్తుంటే నాకు ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళు అప్పుడు ఎందుకు అంతలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు అంతలా చెప్పారు. అసలు నేనైతే ఇదైతే అసలు మర్చిపోను సీరియస్గా. మన పిల్లలు మనకి మన వరకు వచ్చేసరికి మేబీ తెలుస్తుందేమో వాళ్ళు ఏ ఫీలింగ్, వాళ్ళు ఎలా చేసినా, వాళ్ళు ఏం చేసినా, మేబీ తుమ్మినా దగ్గినా ఏం చేసినా మనకు అది ఒక హ్యాపీనెస్ కదా సీరియస్గా. అండ్ ఇంకా వాళ్ళు ఏదన్నా కొంచెం ఫన్నీగా అలా ఏదన్నా బిహేవ్ చేస్తే సేమ్ మనకి కొంచెం అనిపిస్తుంది కదా, ఇది సేమ్ నా బిహేవియరే అన్నట్లు. అప్పుడు అలా మనకి అనిపించినప్పుడు ఆ సర్టెన్ మూమెంట్లో మనకి ఆటోమేటిక్గా మన ఫేస్లో స్మైల్ అనేది వస్తుంది కదా. యా, ఇది అయితే నేనే సేమ్ ఇలాగే చేసిన నేను కూడా అని చెప్పేసి భలే హ్యాపీనెస్ ఉంటుంది కదా ఆ టైంలో. అండ్ ఒకసారి ఏమైందంటే నా బేబీకి డాక్టర్ చెప్పారు పడుకొని ఫీడ్ చేయకూడదు చిన్నపిల్లలకి అని చెప్పేసి. నేనేం చేసిన అంటే మిడ్ నైట్లో అప్పుడు చాలా నిద్రలో ఉండే, ప్లస్ తను ఏడుస్తుండే ఆ టైంలో. ఇంకా నేను అంత పర్టికులర్గా ఏం అవ్వదులే అనుకొని కొంచెం సైడ్కి పడుకోబెట్టి తనకి ఫీడ్ చేయడం అలా చేశాను. దానివల్ల ఏమైందంటే, అంటే చిన్నపిల్లలకి తొందరగా స్టమక్లోకి వెళ్ళిపోవంట కదా మిల్క్ అనేది. సో దానివల్ల తనకి కొంచెం గ్యాస్ ఫామ్ అయ్యి ఆ గ్యాస్ అనేది బయటికి వెళ్ళకుండా దానికి స్టమక్ పెయిన్ అట్లా వచ్చిందంట. ఇక కొంచెం ఏడ్చింది బాగా ఒక వన్ డే అని. ఎందుకు తిని ఇంతగానం ఏడుస్తుంది, ఎప్పుడు ఇట్లా ఏడవకపోయేది కదా అని హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అప్పుడు ఆ డాక్టర్ అన్నాడు తినకి మొత్తం గ్యాస్ ఫామ్ అయిపోయింది అని చెప్పేసి. If in case మీరు పడుకోబెట్టి ఫీడ్ చేసినా ఎంబటే పైకి తీసుకొని కొంచెం వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా పైకి పెట్టుకోవాలి. పైకి పెట్టుకోకపోతే వాళ్ళకి కొంచెం గ్యాస్ అలాగే ఉండిపోయిద్దంట. నా సైడ్ నుంచి అయితే అసలు ఆ మిస్టేక్ అయ్యింది. ఇప్పుడు దానివల్ల అయితే నేను చాలా సఫర్ అయినా. అరే పాపం తనకు అంత సిచ్యువేషన్ నేను క్రియేట్ చేసిన, పాపం చిన్న పిల్లలు కదా అసలు చెప్పలేరు కదా. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా అవుతుంది అని చెప్పేసి. ఇంకా తనకి స్టమక్ పెయిన్ అని తను అంతలా ఏడవడం అవన్నీ చూసిన తర్వాత, ఆ సిచ్యువేషన్ ఒకసారి క్రియేట్ అయిన తర్వాత అప్పటి నుంచి అసలు ఇంకా పడుకొని ఫీడ్ చేయకూడదు అని చెప్పేసి ఇప్పటి వరకు కూడా అస్సలు ఏమున్నా తనకి జాగ్రత్తగా ఏడ్చిందో ఇక ఫీడ్ చేయాలంటే రైట్ పిల్లో పెట్టేసుకొని ఇంకా మీద పడుకోబెట్టేసుకొని క్లీన్గా మంచిగా ఫీడింగ్ ఇచ్చిన తర్వాతకి ఫిఫ్టీన్ మినిట్స్ కాకపోతే ట్వంటీ మినిట్స్ పైకి పెట్టుకొని అప్పుడు పడుకోబెట్టేది. మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ వస్తుందేమో అన్న భయం. ఒకసారి మనకి ఏదన్నా నెగిటివ్ అయిందనుకో పిల్లల విషయంలో అయితే ఇంకా మళ్ళీ మనం ఏదైనా ఇంకా నెగిటివ్గా ఆలోచిస్తాం కదా, అరే మళ్ళీ ఏమైనా అవుతుందేమో అన్న భయం అనేది మన లోపల ఉండిద్ది కదా మన పిల్లల వరకు. చాలా అంటే చాలా హర్టింగ్ అనిపించింది ఆ రోజు అయితే నాకైతే. అసలు ఎందుకురా అలా చేసినా, నా వల్ల పాపం ఎంత సఫర్ అయింది తను అన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
నా మీద నాకే కోపం వచ్చింది యాక్చువల్గా. అలా అయితే అస్సలు చేయకండి గాయస్, అది చాలా అంటే చాలా రాంగ్ అవుతుంది. పడుకొని ఫీడ్ అయితే అస్సలు చేయకూడదు. అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ వరకైనా అస్సలు చేయకూడదు. సిక్స్ మంత్స్ తర్వాతకి మనం సైడ్కి పడుకోబెట్టి ఫీడ్ చేయడం వల్ల అంత ప్రాబ్లం ఏమి ఉండదు. చెప్పలేం కదా, సైడ్కి పడుకోబెట్టి ఫీడ్ చేయొచ్చు ఏం కాదు అని అయితే యూట్యూబ్స్లో దాంట్లో చెప్తున్నారు, ఓకే. బట్ దానివల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అవ్వచ్చేమో, ఒకసారి రైట్ అనుకున్నది రాంగ్ అవ్వచ్చేమో. సో అందుకే గాయస్ చాలా అలర్ట్గా ఉండండి ఈ విషయంలో అయితే. వాళ్ళకి ఫీడింగ్ వల్ల అయితే చాలా అంటే చాలా కష్టం అవుతుంది, వాళ్ళకి స్టమక్లో చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే చాలా జాగ్రత్త గాయస్. నా నేను చేసిన మిస్టేక్ అయితే మీరు ఎవ్వరూ అస్సలు చేయకండి ప్లీజ్. బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అసలు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. తనకి నార్మల్గా కోల్డ్, కాఫ్ ఇలాంటివి హెల్త్ ఇష్యూస్ కూడా అసలు ఏం లేదు. జస్ట్ ఆ రోజు ఆ సిచ్యువేషన్ అయిన దగ్గర నుంచి ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా చూస్తున్నాం ఇంకా పాపకైతే. సో మనకి ఏదన్నా బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకి తెలుస్తుంది కదా ఇంకా ఆటోమేటిక్గా, అమ్మో మళ్ళీ ఏమైనా అవుతుందేమో అని చెప్పేసి ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా చూసుకున్నా ఇంకా తనకి. ఒక్కసారి నా వల్ల ఒక మిస్టేక్ అయింది కాబట్టి మళ్ళీ ఆ మిస్టేక్ ఎక్కడ అవుతుందో అని భయం అనేది వచ్చేసింది ఇంకా లోపల. అదే ఎవ్రీ పేరెంట్కి ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంది కదా, మళ్ళీ ఏమన్నా బ్యాడ్ సిచ్యువేషన్ రావచ్చు అని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు మీ పిల్లల విషయంలో ఏదన్నా చాలా అంటే చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ని అయితే నాకు ప్లీజ్ ఎలాగైనా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి గాయస్. నాకు కూడా మీ ఒక్క చిన్న పార్ట్ ఆఫ్ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకోండి, నాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మీ ఫీలింగ్స్ని అయితే నాకు కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్రెస్ చేయండి గాయస్. అండ్ ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసి నన్ను ఇంతవరకు తీసుకొచ్చిన వాళ్ళకైతే thank you so much. First time నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా చిన్న అంటే నా పార్ట్ ఆఫ్ జర్నీని మీతో షేర్ చేసుకుంటున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు అయితే కన్ఫామ్గా ఇలాగే నన్ను చాలా అంటే చాలా మీ ఫ్యామిలీ మెంబర్ అనుకొని నన్ను సపోర్ట్ చేయండి guys. And thank you so much for supporting me. మీకైతే ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్, మీకు డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తాను. Thank you so much watching this video. Asha lifestyle blogs.